Telangana రాష్ట్ర ఐక్యోపాధ్యాయ Federation, School Teachers of Federation of India పక్షాన ఉపాధ్యాయ మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ఆధునిక భారతదేశంలో తొలి మహిళా ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి ఫూలే జన్మదినాన్ని, 193వ జన్మదినాన్ని దేశవ్యాప్తంగా జరుపుకుంటున్నాం ఇవాళ. ఆ సందర్భంగా మీ అందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. సావిత్రిబాయి ఫూలే, జ్యోతిబా ఫూలే సమాజ అభివృద్ధి కొరకు, సమాజంలో ఉన్నటువంటి మూఢాచారాలు, మూఢత్వం, కట్టుబాట్లు, వేధింపులు వాటన్నింటినీ తొలగించేటువంటి ప్రయత్నంలో వాళ్ళ జీవితాల్ని అంకితం చేశారన్న విషయం మనకు తెలుసు. జ్యోతిబా ఫూలే అంతటితోనే ఆగకుండా తన భార్యని, అసలు బాల్యంలోనే వివాహం అయినప్పటికీ సావిత్రిబాయి ఫూలేని విద్యావంతురాల్ని చేసి ఉపాధ్యాయ వృత్తిలో శిక్షణనిప్పించి ఒక ఉపాధ్యాయునిగా ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా ఆడపిల్లలకి చదువు అందించాలి అని అంటే అది మహిళా ఉపాధ్యాయులు అయితేనే ఆడపిల్లల్ని కాస్త పంపించగలరు బడికి అని ఆలోచించి ఆమెను అందుకు సంసిద్ధురాలిగా చేసినటువంటి ఖ్యాతి జ్యోతిబా ఫూలేకి దక్కుతుంది. సావిత్రిబాయి ఫూలేతో పాటుగా ఫాతిమా అనే మరొక ఉపాధ్యాయుని కూడా వాళ్ళకి అండదండగా నిలిచి మరొక ఉపాధ్యాయునిగా ఆవిడ కూడా ఆ కృషిలో భాగస్వామి అయింది. అందుకని వాళ్ళ మనం సావిత్రిబాయి ఫూలేని తలుచుకున్నప్పుడల్లా జ్యోతిబా ఫూలేని, ఫాతిమాని తలుచుకోవడం, ఈ ముగ్గురిని సదా స్మరణీయులు అని గుర్తు చేసుకోవడం మనందరి బాధ్యతగా భావించాల్సి వస్తుంది. ఇవాళ జన్మదినాన్ని జరుపుకోవడం అని అంటే పండగలాగా జరుపుకోవాల్సిందే. జరుపుకుంటూనే ఆనాడు ఏ లక్ష్యాల కొరకైతే సావిత్రిబాయి ఫూలే ఆడపిల్లలు, అందున వెనకబడిన తరగతుల్లో ఉన్నటువంటి పిల్లలు పుట్టడము, పుడితే బతకడము, బతికితే ఎదగడమే కష్టమైనటువంటి ఆ స్థితిలో వాళ్ళకి చదువు చెప్పించకపోతే వాళ్ళు ఇంకా ఎందుకు సమాజంలో ఒక గుర్తింపు అంటూ ఉండదు. చదువుకోవడం ఒక్కటే వాళ్ళని సమాజంలో గౌరవంగా నిలబెడుతుంది. ఆ గౌరవాన్ని అందించడం కోసం ఆ జీవితాన్ని త్యాగం చేయడానికైనా సిద్ధం అని చెప్పి ఆనాడు చేసినటువంటి ఆ ప్రయత్నమే ఆడపిల్లలలో ఒక విశ్వాసాన్ని, ఒక ధైర్యాన్ని, ఒక భరోసాను, ఒక భద్రతను కల్పించిందని చెప్పాలి. ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా జరుగుతున్నటువంటి పరిణామ క్రమంలో ఒక దశలో వాస్తవంగా ఎదుగుదల ఉందని చెప్పుకోవాల్సిందే మనం, అందులో అనుమానపడాల్సిన అవసరం ఏమీ లేదు. కానీ అదే సందర్భంలో 200 సంవత్సరాల క్రితం పరాయి పాలనలో ఉన్న కాలంలోనే అంత కృషి చేసి ఆ స్థాయికి ఆడపిల్లల్ని తీసుకురావాలనేటువంటి ఒక లక్ష్యంతో ఒక ఏక వ్యక్తి లేదా ఇద్దరు ముగ్గురు చేసినటువంటి ఆ ప్రయత్నం, మనం రాజ్యాంగాన్ని ఏర్పరచుకుని ఒక ప్రజాస్వామ్య దేశంలో 75 సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్నాము, అమృతోత్సవాలు జరుపుకుంటున్నాము అని చెప్పుకుంటున్నటువంటి ఈ సందర్భంలో ఇప్పటికీ ఇంకా అరకొర వసతులతో, పూర్తి సౌలభ్యాలు సౌకర్యాలు లేకుండా ఎదుగో వెట్టిగా ఉన్నాయా అంటే ఉన్నాయి, పెట్టారు స్కూళ్ళు ఉన్నాయా అంటే ఉన్నాయి అనేటువంటి పరిస్థితుల్లో ఎందుకుంటున్నాయి ఈ పాఠశాలలు అనేటువంటిది మనం ఈ సందర్భంగానే చర్చించుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అందుకని సావిత్రిబాయి పూలే జన్మదినాన్ని జరుపుకోవడం అని అంటే సావిత్రిబాయి గారి ఫోటోకి దండ వేసి ఒకసారి వాళ్ళని నమస్కరించుకుని మనందరం చేసుకోవడం, పండగలాగా చేసుకోవడం కాదు. కాబట్టి మనం ఆలోచించాల్సింది వాళ్ళ పాఠశాలల్లో జరుగుతున్నటువంటి లోటుపాట్లు ఏంటి, ఏం జరుగుతున్నాయి పాఠశాలలో, ఎందుకు వసతుల కల్పన ఉంది, రాష్ట్ర ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వాలు ఇవ్వాల్సినటువంటి నిధుల్ని ఎందుకు మరింతగా మరింతగా తగ్గిస్తూ వస్తూ ఉన్నారు, ప్రభుత్వ విద్య అందరికీ అందనటువంటి కాలంలో అందించాల్సినటువంటి బాధ్యత తమదిగా ఎందుకు భావించడం లేదు? ఈ విషయం మీద స్థానికంగా మన ఊళ్ళో, మన పాఠశాలల్లో చుట్టూ ఉన్నటువంటి మన పేరెంట్స్ కమిటీ కానీ, లేదా గ్రామ పరిపాలనా వ్యవస్థ కానీ, లేదా జిల్లా పరిపాలనా వ్యవస్థ కానీ ఏమనుకుంటున్నారు, లేదా వాళ్ళ నుంచి మనం ఏం ఆశిస్తున్నాం? సావిత్రిబాయి పూలే జన్మదినాన్ని జరుపుకోవడం అని అంటే మనం ఉపాధ్యాయులం కాబట్టి కాదు. ఆవిడ ఏ లక్ష్యాల కోసం అయితే కృషి చేసిందో ఆ లక్ష్యం ఇంకా పూర్తి కానటువంటి పరిస్థితుల్లో ఆ లక్ష్యాన్ని పూర్తి చేయడం కోసం మనం ఆవిడ ముందుకు సాగితేనే ఆవిడ నిజంగా వారసులం అనుకోబడతాం మనం, అని పిలిపించుకోబడతాం మనం. అందుకని మీ మీ సమావేశాల్ని విజయవంతం చేయడంలో సావిత్రిబాయి పడినటువంటి కష్టాల్ని, ఆనాడు ఉన్నటువంటి ఆధిపత్య ధోరణిని కానీ, అగ్రవర్ణాల ఆగడాల్ని కానీ, వాటన్నింటినీ కూడా పిల్లలకు కూడా మనం ఒకసారి మననం చేసుకుంటూ, మనకు తెలిసినప్పటికీ మనం ఒకసారి మళ్ళీ వాటిని గుర్తు చేసుకుంటూ పిల్లలందరికీ కూడా ఈ విషయాల్ని తెలియచెప్పడం ద్వారా, ఆడపిల్లలు మగపిల్లలు అని కాదు, పిల్లలందరికీ చదువు కోసం వాళ్ళు ఏం కృషి చేశారని చెప్పడం ద్వారా వాళ్ళని చైతన్యవంతులు చేయడం ఒక భాగం అయితే, ఈ సమావేశంలో వీలైతే స్థానిక పాలకుల్ని కానీ స్థానిక అధికారుల్ని కానీ భాగస్వాములు చేయడం ద్వారా ఏం చేయాలనుకుంటున్నారు, ఏం చేస్తే బాగుపడుతుంది, ఏం చేస్తే మనందరికీ విద్య అందుతుంది, ఇంత సుసంపన్నమైనటువంటి పెద్దగా చాలా ఘనమైనటువంటి సంస్కృతి కలిగినటువంటిది మన దేశం అని చెప్పుకుంటున్నటువంటి మనం ఇవాళ అక్షరాస్యతలో, సాధనలో, ఉద్యోగాల్లో, నిరుద్యోగంలో ఎక్కడెక్కడున్నాం ఏమిటి అని అనుకున్నప్పుడు తప్పనిసరిగా ప్రాథమిక పాఠశాల నుంచే అది ప్రారంభించాల్సి వస్తుంది. అందుకని పాఠశాలల్లో వసతుల కల్పన కానీ, వాళ్ళకు అందించాల్సినటువంటి సౌకర్యాలు కానీ, వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి పౌష్టిక ఆహారం కానీ, వాళ్ళకు ఇవ్వాల్సినటువంటి భద్రత, ఆడపిల్లలకు రాను పోను మొదలైనటువంటి పనులన్నీ కూడా ఏం జరుగుతుంది ఏంటి అనేటువంటి దాంట్లో స్థానికంగా కూడా వాళ్ళని మనం భాగస్వాములను చేయడం ద్వారా మనం భాగస్వాములం కావడం ద్వారా తప్పనిసరిగా ఆ లక్ష్యాన్ని మనం నెరవేరేటువంటి క్రమంలో పనిచేసిన వాళ్ళం అవుతాం. ఆ విధంగా కృషి చేయడం ఒకటే మనం సావిత్రిబాయి ఫూలే గారికి ఇచ్చేటువంటి ఘనమైన నివాళి అవుతుంది. కానీ కేవలం జనవరి 3న జన్మదినం జరుపుకోవడం వల్ల మాత్రమే కాదు, ఆ గురుతరమైనటువంటి బాధ్యత, అందులో బాధ్యతాయుతమైనటువంటి సంఘంగా మనం రాష్ట్ర స్థాయిలోనూ దేశ స్థాయిలోనూ పనిచేస్తున్నటువంటి వాళ్ళంగా మనకు ఆ బాధ్యత ఉంది. మరొకసారి ఆ బాధ్యతని మనం గుర్తు చేసుకుంటూ తప్పనిసరిగా మేము ఈ సమావేశాల్ని మొక్కుబడిగా కాకుండా ఒక పద్ధతిగా తప్పనిసరిగా ఈ ఉన్న పరిస్థితి నుంచి ఇంకొంచెం మెరుగైనటువంటి పరిస్థితి, ఇంకొంచెం ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి ఎలా వస్తుంది, ఎట్లా సాధ్యమవుతుంది, ఎవరెవరి ద్వారా ఏ ఏ సహకారాన్ని తీసుకోవాల్సి వస్తుంది, ఏ ఏ దశల్లో ఏ కార్యక్రమాలు తీసుకోవాల్సి వస్తుంది అనేటువంటివి కూడా మనం అంచనా వేసుకుని తయారు చేసుకుంటేనే మనం ఆ లక్ష్యాన్ని సాధించుకోగలుగుతాము. ఆ కృషి మీరు చేస్తారని భావిస్తూ మరొకసారి మీ అందరికీ అభినందనలు, ధన్యవాదాలు.